కొన్నిసార్లు అలా కలిసి వచ్చేస్తే చాలా మంచిగా ఉంటుంది కదా. అమ్మ వాళ్ళ ఇంట్లో కేక్ సెలబ్రేషన్స్ చేసేసుకునేసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అప్పటికప్పుడు లేట్ నైట్ అయినా సరే రంగులతో ముగ్గురు నింపేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ లేచేసి దేవుడి పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసేసుకునేసి నేను కూడా రెడీ అయిపోతున్నాను అనమాట పూజ కోసము. లాస్ట్ ఇయర్ కూడా గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్నాను, ఈ ఇయర్ కూడా గ్రీన్ కలర్తోనే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఈ ఇయర్ చాలా మంచిగా ఉండాలి అని చెప్పి అందరూ అంటున్నారు కదా, ఈ ఇయర్ బాగుంటుంది అని చెప్పి చూద్దాం ఎలా మంచిగా ఉంటుందో అని చెప్పి. ఏంటి కలిసి వచ్చిందక్క అంటే నేను మా ఆయన మ్యాచింగ్ అయ్యాము, అదే కలిసి వచ్చింది. ఇంకా మా ఆయన ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి వస్తూ వస్తూ ఫ్లవర్స్ తెచ్చారనమాట. ఫ్లవర్స్ పెట్టేసుకుని దేవుడికి దీపం పెట్టేసుకొని మా ఆయన దగ్గర ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను మంచిగా. ఇంకా ఇంట్లో అయితే వెజ్ చేసాము, కానీ దాంతోపాటు మా ఆయన నాన్ వెజ్ తీసుకొచ్చారు. పూజ అంతా అయిపోయిన తర్వాత నాన్ వెజ్ అయితే వండడం స్టార్ట్ చేశాను అనమాట. మా ఇంట్లో స్పెషల్స్ దేవుని ప్రసాదం కోసం అయితే స్వీట్ చేశాను. స్వీట్ లేకుంటే న్యూ ఇయర్ ఎలా అవుతుంది. ఇంకా white rice, liver curry, chicken curry and దాంతోపాటు ఆలు బఠానీ కూర.